సాధ్యమా? ఎట్లా చూడాలి హైడ్రా పరిస్థితి? నెక్స్ట్ స్టెప్ ఎట్లా ఉండొచ్చు? సరే, ప్రస్తుతానికి జన్వాడ చుట్టూ రాజకీయం, ktr, revanh reddy గతంలో అరెస్టు ఇక్కడ తిరుగుతుందేమో. But the point is next ఏంటి? ఎన్ని చెరువులు కబ్జాలకు గురయ్యాయి, ఎన్ని పర్మిషన్లు ఇవ్వడం జరిగింది, కాలనీల పరిస్థితి ఏంటి అన్నది ఒక పెద్ద మిలియన్ డాలర్ క్వశ్చన్ లాగా మిగిలిపోయింది. ఏం చెప్తారు?
ఒకటి, ఇది తప్పకుండా చాలా కష్టమైన పరిస్థితి. ఎందుకంటే మిడిల్ క్లాస్ పీపుల్ వాళ్ళు చౌకగా ఇల్లు ఫ్లాట్స్ వస్తాయని కొనుక్కొని ఉంటారు.
అవును,
వాళ్ళ పరిస్థితి చాలా అది కష్టం. దీనికి మధ్యదారి ఉన్నదా అంటే మధ్యదారి ఉన్నది. మధ్యదారి తీసుకోవాలంటే కొంతమందికి ఫేవర్ చేస్తారు, కొంతమందికి వ్యతిరేకం అవుతుంది, మళ్ళీ కరప్షన్ అంటారు. ఇన్ ప్రిన్సిపల్ ఇన్ ప్రిన్సిపల్ అంటున్నాను అంటే ఈ విషయమే కాదు, ఎప్పుడైనా ప్రభుత్వం చెరువుల్ని ఆటల్ని కబ్జావుని భూముల్ని వెనక్కి లాక్కుంటుందంటే ఏ ప్రభుత్వం అయినా it's welcome sign, it's welcome sign in principle.
of course of course yeah
అంటే మీ ఇల్లు ఆ చెరువులో ఉంటే మీరేమంటారంటే నేను వద్దంటాను. నేను మానవుడిగా ఏమంటా, నాకు తెలియలేదు కదా కొనుక్కున్నా రెవెన్యూ Department, అది హ్యూమన్ నేచర్.
point.
సో ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏ రకంగా ఆ మిడిల్ క్లాస్ పీపుల్, ఎవరో పెద్దవాడు బంగ్లా కట్టుకున్నాడు, ఇరవై కోట్ల బంగ్లా కట్టుకున్నాడు, స్విమ్మింగ్ పూల్ గిమ్మింగ్ పూల్ అంటే తరవేయచ్చు. ఈ two bedroom three bedroom apartments ఉంటే వాళ్ళు కొద్దిగా హెల్ప్ చేసి బయటికి పంపించేయటం ఒక సొల్యూషన్. అంటే అలా చేయాలా వద్దా అంటే నన్ను విమర్శించవచ్చు, but something some humanitarian gesture కూడా చేసి క్లీన్ చేస్తే చెరువులకి, హైదరాబాద్కి, ఆ గ్రేటర్ హైదరాబాద్కి చాలా పెద్ద విశేషమైన అసెట్ అవుతుంది. ఫ్లడ్స్ కంట్రోల్ అవుతాయి, నేచరు ఇవన్నీ వస్తాయి. కానీ చాలా ట్రిక్కీ డెసిషన్. వాళ్ళు ఏమన్నా పొలిటికల్గా చేస్తున్నారు, వాళ్ళ మీద పడుతున్నారంటే మళ్ళీ తప్పకుండా దీనికి చాలా అల్లర్లు అవుతాయి. అది చాలా కేర్ఫుల్గా చేయాలి. ఎలా చేస్తున్నారు ఈ హైడ్రా, ఆ ఉన్న ఆఫీసర్స్ వాళ్ళ రెప్యుటేషన్ ఏంటి, వాళ్ళు ఫేర్గా చేస్తున్నారా, సెలెక్టివ్గా చేస్తున్నారా? అక్కడక్కడ వింటున్నాం కదా ఏదో సెలెక్టివ్గా చేస్తున్నారని, అంటే నేను అది చేస్తున్నారని అంటలేదు, వింటున్నాం అక్కడక్కడ సెలెక్టివ్గా చేస్తున్నారు.
అవును అవును
ఆ ఆఫీసర్స్ కూడా చాలా కేర్ఫుల్గా చేయాలి. ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ.
పాయింట్.
మీరు స్క్రీన్లో చూపెట్టేది ఏంటంటే చాలా విశేషమైన పిక్చర్, చాలా తక్కువగా చేస్తారు. మనం పెద్ద ఇష్యూ రెండు మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఇలాగే నోయిడాలో కూడా యాభై అంతస్తుల మేలు రెండో మూడో కట్టారు. అది ఇరవై సంవత్సరాలు బట్టి ఆఖరికి సుప్రీంకోర్టు తప్పదో పడగొట్టేయాలన్నారు. మీ అందరికి తెలుసు కదా, చూసుంటారు, జ్ఞాపకం ఉంటారు, one year ago fifty story.
అవును అవును
అలాగే కొచ్చిన్లో కూడా కేరళలో లగ్జరీ అపార్ట్మెంట్స్ ఇలాగ ఎన్క్రోచ్ అవి ఆ సముద్రం ఒడ్డున కట్టారు. అది ఎన్నో సంవత్సరాలు మళ్ళీ ఏం చేస్తారు అనుకున్నారు. ఫైనల్గా సుప్రీంకోర్టు తీసేయమన్నారు. ఎవరికి కాంపెన్సేషన్ లేదు, పాడు లేదు, మీరు తెలుసుకొని కొనుక్కోవాలి, తీసేయమన్నారు. సో లా అనేది చూస్తే లా ప్రకారంగా తప్పకుండా ఇది ఆ తొలగించడం వల్ల ఉంటుంది. కానీ గవర్నమెంట్, నేను అనుకుంటున్నా గవర్నమెంట్ కొంచెం సాఫ్ట్ స్టాన్స్, కంపాషనెట్ స్టాన్స్ ఏమన్నా అపార్ట్మెంట్ హోల్డర్స్కి వాళ్ళకి ఆల్టర్నేటివ్ ప్లేసెస్కి సాయం చేస్తారా అంటే అది చేస్తే మంచిది అనుకుంటున్నాను.
అంటే మానవతా దృక్పథంతో.
ఎందుకంటే వాళ్ళు సఫర్ చెప్పండి?
మానవతా దృక్పథంతో అంటున్నారు.
చేయాలి, something has to be done. పాప ఇన్నోసెంట్ పీపుల్ వాళ్ళు పూర్తిగా సాక్రిఫైస్ అవ్వకూడదు. ఆఫ్టర్ ఆల్ గవర్నమెంట్ ఒక వెల్ఫేర్ సొసైటీ కదా.
అవును.
ఇది వెల్ఫేర్కి అన్నీ చేస్తున్నప్పుడు మన భారతదేశంలో వెల్ఫేర్ ఇది ఎక్కువ స్కీమ్లు ఉన్నాయి, వాళ్ళకి ఏ రకంగా చేయాలి అది ఆలోచించాలి. ఇది ఇంతవరకు బాధ ఉన్నది, ఇంతవరకు చేయటానికి మనకి ఇల్లు లేని వాళ్ళు, మనం అక్కడ స్థలం లేని వాళ్ళు చేసేమంటాం, ఆనందపడతాం. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఇలా తొలగించే సమయంలో ఓవర్వెల్మింగ్ పీపుల్ హ్యాపీగా ఉంటారు, మీకు తెలియదు.
అవును.
రోడ్డు పక్కన అన్ని తీసేస్తా ఉంటే రోడ్డు వెనకాల ఉన్న వాళ్ళు ఆనందంగా ఉంటారు. ఎందుకంటే నేను చాలా దగ్గరగా చూసా, కోర్టుకి వెళ్ళటం జరిగింది కొన్ని విషయాల్లో. అది పబ్లిక్ కూడా ఆనందపడతారు, వాళ్ళు పోతున్నాయి కదా, కట్టారు కదా అని. సో గవర్నమెంట్కి ఒక ప్లేస్ ఉన్నది, తప్పకుండా చేసేది. కోర్ట్స్ ఆప్ చేయు, ఏమైనా ఇమీడియట్ స్టే ఇస్తే సరే, కానీ అది ఆప్ చేయదు, ఎందుకంటే చట్టం కూడా ఉన్నది. నాకు కూడా ఒక జ్ఞాపకం ఉన్నది, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఈ విషయంలో ఒక ఐదు సంవత్సరాల క్రితం ఇన్వాల్వ్ అయింది అనుకుంటా. ఈ పెద్ద నాయకులు ఇద్దరి మధ్యన గొడవలు, వాళ్ళ బంగ్లాస్ దాని మీద కూడా ఒక నిర్ణయం కూడా ఉన్నది. మరి అది కూడా అది కూడా ఒక పెద్ద రికార్డు ఉన్నది, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ తీసేయమంటారు. సో కానీ మనం ఆలోచించవలసింది కొంచెం సింపతి కంపాషన్ కూడా చూపెడితే బాగుంటుందేమో పబ్లిక్కి. ఇది ఒక స్టిఫ్ వార్నింగ్. ఈ పిక్చర్స్ చూసేవాళ్ళు చాలాసార్లు ఇంకా ఆలోచించుకుంటారు. తప్పకుండా ఏ ఆఫీసర్లు పర్మిషన్ ఇచ్చారో వాళ్ళు ఈ రెజీమో ఆ రెజీమ్ అని కాదు, దానికి తప్పకుండా వాళ్ళ మీద నోటీస్ ఇవ్వాలి, వాళ్ళని కూడా ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి.
ఎస్.
మీకు చిన్న విషయం చెప్తున్నానండి, I A S, I P S, all India service officers state government వాళ్ళని ఏం చేయలేదు.
అవును అవును.
మీరు చూస్తున్నారు కదా, ఇష్టం లేకపోయినా ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేయగలరు అంతే. వాళ్ళకి కాన్స్టిట్యూషన్ నీకు ఇంత అధికారం, ఇంత హోదా, ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చాం, కానీ దానికి తిరిగి నువ్వు లాని చాలా కేర్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయాలని ఉన్నది. వాళ్ళకి కాన్స్టిట్యూషన్ ప్రకారంగా ఆల్ ఇండియా సర్వీసెస్కి ఆ బార్ ఆ బా వాళ్ళ మీద ఆ బర్డెన్ ఉన్నది. వాళ్ళని తప్పకుండా యాక్షన్ చేయాలి. వాళ్ళు ఎలా చేయించారు ఈ బిల్డింగ్స్, ఇదేమన్నా వాళ్ళు చేయి ఉన్నారా, కళ్ళు మూసుకున్నారా, ఫైల్స్ చూడలేదా, భయపడ్డారా, తప్పకుండా యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ మీద. స్టార్టింగ్ పాయింట్ వాళ్ళ మీద తీసుకోవాలి. మినిస్టర్స్, పాలిటీషియన్స్ పర్మిషన్ తీసుకోవాలి, తప్పదు. మీరు లైన్ ఎక్కడ రాస్తారు, ఎక్కడ గీస్తారు?
పాయింట్ సార్, ఇక్కడ మీరు అన్నట్టు సార్, అధికారులకు అధికారులకు కొంత అవగాహన ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అవగాహన లేకుండా అసలు ఎఫ్టీఎల్ సామర్థ్యం ఏంటి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గతంలో కూడా కొన్ని కామెంట్స్ వినడం జరిగింది. దుర్గం చెరువు మనందరికీ తెలిసిన విషయమే, పూర్తి స్థాయిలో ఇప్పటివరకు ఎఫ్టీఎల్ నిర్ధారించలేదు. ఎయిటీ సిక్స్ ఎయిటీ ఎయిట్లో అప్పుడున్నటువంటి అధికారులు ఎవరైతే హుడా అధికారులు ఉన్నారో సో వాళ్ళు దాని నీటి నిల్వను బట్టి కొంత ఎఫ్టీఎల్ నిర్ధారించడం జరిగింది. సో దాంతో దరిదాపు ఒక ముప్పై ఎకరాల వరకు కూడా ఉన్నటువంటి ఆ భూమిలో ఓ రెండు ఎకరాలకు వాళ్ళు పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ ఇండ్లు కూడా కట్టేసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ కోర్టు నోటీసులు ఇవ్వడం జరిగింది, అక్కడ స్టే రావడం జరిగింది. సో ఇట్లాంటి పరిసరాలు హార్ట్ ఆఫ్ the సిటీలో మీరు అన్నట్టు అంటే లేక్ సిటీ, రాక్ సిటీ అని ఇందాక హైదరాబాద్ గురించి ప్రత్యేకంగా ఒక మాట రావడం జరిగింది. సో హైదరాబాద్లో చాలా లేక్స్ ఉన్నాయి, దాదాపు మూడు వందలకు పైగా చెరువులే ఉన్నాయి. సో ఇట్లా నేపథ్యంలో ఈ అధికారులకు ఎఫ్టీఎల్ సామర్థ్యం ఏంటి, ఎఫ్టీఎల్ పరిధి ఏంటి, ఇది నిర్ణయించాల్సినటువంటి అవసరం ఇప్పటికైనా ఉంది. సో దీని మీద ఏమైనా చర్యలు తీసుకుంటారనుకోవాలా? అసలు ఈ లిస్ట్ ఏమైనా బయటకు వస్తుంది అనుకోవాలా?
తప్పకుండా తీసుకోవాలి తీసుకోవాలి తీసుకోవాలి. ఎవరైతే ఇది సపోర్ట్ చేస్తున్నారో, నేను అన్నమాట తప్పకుండా స్మాల్ అపార్ట్మెంట్స్ వాళ్ళకి ఉన్నది లగ్జరీ బిల్డింగ్స్ కానీ తప్పకుండా ఏదో సాయం చేయాలి ప్రభుత్వం. ఎక్కడో చోట ఆల్టర్నేటివ్ సైట్స్ ఇస్తే తప్పులేదు. అయితే ఇస్తారా ఎవరా అయితే అది నేను చెప్పలేకపోతున్నాను. ఎంతమంది ఉంటారు, ఎన్ని వేల మంది ఉంటారు, దీనికి మనకి రాబోయే రోజుల్లో మొత్తం ఎన్యూమరేషన్ అదకే తెలుస్తాయి. ఇప్పటి వరకు ఏమి ఫుల్ డీటెయిల్డ్ ఎస్టిమేట్ రాలేదు కదా రాలేదు కదా ఎన్ని ఉన్నాయి ఇలాగ ఎన్క్రోచ్మెంట్స్, ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, ఫుల్ ఎస్టిమేట్ రాలేదు అనుకుంటున్నా. మీ దగ్గర ఏమైనా ఫిగర్స్ ఉంటే చెప్పండి, ఎన్ని అపార్ట్మెంట్స్ ఎన్ని
ఫుల్ ఎస్టిమేషన్ రాలేదు పుల్లారావు గారు, ఫుల్ ఎస్టిమేషన్ రాలేదు, బట్ అటాక్స్ మాత్రం జరుగుతున్నాయి. అంటే టార్గెటెడ్గా జరుగుతున్నాయి అనుకోవాలా ప్రతిపక్షాలు చెప్తున్నట్టు?
అంటే. ఒకటి నేను చెప్పేది మీరు ఒక చిన్న ఆలోచించండి. బీజేపీ మోడీ ఈడీ చేస్తున్నారు, సిబిఐ చేస్తున్నారంటే పబ్లిక్ అది ఇష్టం. నేను చెప్పేది ఒక రాజకీయ నాయకుడికి మనం ఓటు వేసిన నాయకుడికి ఆ నాయకుడు లంచాలు తీసుకున్నాడు, జైల్లో పెడుతున్నారంటే పబ్లిక్ ఆబ్జెక్ట్ చేయట్లేదే. ఇంతమంది ఈడీలు పట్టుకెళ్ళిపోయి సిబిఐ పట్టుకెళ్ళిపోయారు. ఎవరైనా మన పాలిటిక్స్ వదిలేయండి, యాజ్ సిటిజన్ చెప్తున్నా, ఎక్కడైనా జనం రోడ్డు మీదకి వచ్చారా, ఆఫ్ చేశారా?
ఎగ్జాక్ట్లీ.
నాకు ఇప్పుడు వరకు ఎక్కడా కనపడలేదు. ఇప్పుడు వరకు ఎవరన్నా వస్తే పబ్లిక్ మైండ్ ఎలా ఉంటుందంటే ఇలాంటి వాటికి బయట పడకుండా ఎంకరేజ్ చేస్తారు. ఇవాళ ప్రభుత్వం అది చేస్తుందంటే ఎంకరేజ్ చేస్తారు సైలెంట్గా. ఎందుకంటే నా ఆస్తి కాదు కదా, అది దొబ్బేశారు. ఈడీ, సిబిఐ, నువ్వెంత డబ్బులు తినేసావా, నీ కారులో మూడు వందల కోట్లు పెట్టుకుని తిరిగేవా బెంగాల్లో, ఎంతో మంది ప్రశ్నిస్తున్నారు.
అవును,
అందువల్ల వాళ్ళు ఓటు మీకు వేసినా మీ మీద ఈడీ రేట్ చేస్తే అందరూ ఆనందపడతాం, బాగా జరిగిందంటే ఓటు వేయొచ్చు, అది వేరే విషయం. సో పబ్లిక్ మనం కొద్దిగా సైకాలజీ, మన సైకాలజీ కూడా అంతే కదా. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాం, ఎవరో పాలిటీషియన్ అయితే రేట్ చేసి ఓ మూడు వందల కోట్లు బయటకు వస్తే మనం వెళ్ళి అతన్ని ఓదార్చమే, ఏదో ఓదార్చుతా అయ్యోయో అంటాం, కానీ లోపల మనం హ్యాపీగా ఉంటాం కదా యాజ్ పబ్లిక్. ఎంత పబ్లిక్ సొమ్ము తినేశారా అండ్ సో పబ్లిక్ సపోర్ట్ వస్తుంది దీనికి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అవును,
పబ్లిక్ సపోర్ట్ అంటే ఆ గవర్నమెంట్ ఎలా చేస్తుంది, అది మీరు అనుకున్నట్టుగా మనం అనుకున్నట్టుగా ఏదో విరోధుల మీద వెళ్ళిపోయి చేస్తే మాత్రం కొద్దిగా రెవల్యూషన్ వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్.
ఇదంతా టార్గెట్ చేస్తున్నారు. అక్కడ జాగ్రత్తగా గవర్నమెంట్ ఫేర్గా ఉండాలి, టైం ఇవ్వాలి, నోటీస్ ఇవ్వాలి. ఒక విషయం చెప్తున్నా, ఏదో హైకోర్టు స్టే ఇచ్చినా సుప్రీంకోర్టు స్టే ఖాళీ చేస్తా ఇలాంటి విషయాల్లో మీరు, ఎందుకంటే లా ఉన్నది, సెటిల్డ్ లా.
వాళ్ళు కొత్తగా తీసుకొచ్చేది ఏం లేదు.
అవును అవును అవును
గవర్నమెంట్కి వెళ్ళి ఇదిగో ఇలా చేస్తామంటే స్టే వెకేటెడ్ అంటారు. సో అందువల్ల ఇది బాగా చేస్తే ఈ ప్రోగ్రామ్కి మంచి పేరు వస్తుంది. ఫేర్గా చేస్తే, కంపాషన్తో చేయాలంటున్నా. కంపాషన్ అంటే కొంచెం దయతో కూడా చేయాలి. ఎవరో తప్పు చేశారని అంచేద్దాం, అయితే కొనుక్కున్నారు.
Exactly.
సో ఆ మిక్స్ కనుక గవర్నమెంట్ చేస్తే యాక్సెప్ట్ అవుతారు, లేకపోతే మళ్ళీ అన్ని అబ్జెక్షన్స్ వస్తాయి. ఒక మంచి స్కీమ్గా మాత్రం ఏర్పడదు.
I come back to you doctor Lingam Yadav గారు.
Thank you.
Yes.
Pullarao గారు మాట.